అందరికీ నమస్కారం అండి. నేను మీ కేకే రాజా. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్రూట్ ప్లాంట్ పేరు మిరాకిల్ బెర్రీ అండి. ఈ బెర్రీ స్పెషాలిటీ ఏంటంటే 1-2 ఫ్రూట్స్ తిన్నారనుకోండి, గంట గంటన్నర వరకు చేదు తిన్నా పులుపు తిన్నా తీగానే ఉంటుందండి. దీని పవరు మౌత్ అంతా కూడా స్వీట్నెస్గానే ఉంటుంది. చూడండి అలా ఉన్నాయి ఫ్రూట్స్. మేము ఏదైనా అండి మొక్కలు మన దగ్గర ఫ్రూటింగ్ ఫుల్గా వచ్చిన తర్వాత దాని వీడియో అనేది ఏర్పాటు చేస్తామండి. ఏదో చేసి మనం మసిపూసి మారేడికే కాకుండా ఉండే ఇలా కాస్తుంది మేడం మిరాకిల్ బెర్రీ. ఇప్పుడు దీన్నే మనం తయారు చేసాం. తయారు చేసిన ఫ్రూట్ ప్లాంట్స్ అండి ఇవన్నీ కూడా హెయిర్ లేయరింగ్ చేసినాయండి. ఇవి ఇలా ఉంటామటండి. మిరాకిల్ బెర్రీ అండి. ఇది నేను కింద నాటుకున్న మొక్క గట్ట కాదండి, జస్ట్ 21లో పెట్టాం, షిఫ్టెడ్ ప్లాంట్ అండి. ఇక్కడ కాయలు చూడండి కింద కానీ మీరు చిన్న టబ్బులో పెట్టి పెంచేసుకోవచ్చు వీటిని. ఇది మిరాకిల్ బెర్రీ అండి. చాలా.